కాపుల యొక్క మద్దతు తూర్పు కాపుల యొక్క శక్తి మీద ఆధారపడి ఉంటుంది. రెండు సార్లు శాసనసభ్యులుగా, రెండు సార్లు ప్రకాశ్రావు గారు మన జాతి యొక్క ఔన్నత్యాన్ని మరి పైకి తీసుకొచ్చిన వ్యక్తులు. ఒకే ఒక అంశం చెప్తున్నాం, మనం అందరం కూడా రౌతు సూర్యప్రకాశ్రావు గారు ఒకవేళ టికెట్ ఇవ్వలేదు అనుకోండి గతంలో, మన జాతికి ఎవరైనా ప్రతినిధి ఉన్నారా? రాజమహేంద్రవరం నుంచి ఎవరైనా ఉన్నారా? మరి అది మొట్టమొదటిసారిగా ఒక బీసీకి, తూర్పు కాపుకి అవకాశం ఇచ్చిన పార్టీ ఏంటండి? తూర్పు కాపుకి అవకాశం ఇచ్చిన నాయకుడు ఎవరండి? రాజశేఖర్ రెడ్డి గారు. అదేవిధంగా రాజమండ్రిలో ఇంత అత్యధిక జనాభా ఉన్నారు, మరి ఆ జనాభాని తెలుగుదేశం పార్టీ ఏ రోజైనా గౌరవించిందా? ఇవాళ మరి రౌతు సూర్యప్రకాశ్రావు గారు రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ కోల్పోయినప్పటికీ, ఓడిపోయినప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన తూర్పు కాపు జాతిని గౌరవిస్తూ ఇవాళ రుడా చైర్మన్ అవకాశం మరి కల్పించడం జరిగింది. రుడా చైర్మన్ అని అంటే ఏదో సామాన్యమైన చైర్మన్ కాదు, ఎమ్మెల్యే కన్నా ఎక్కువ. సరిగ్గా ఉపయోగించుకుంటే ఒక మంత్రితో సమానమైన చైర్మన్. ఎందుకంటే వైజాగ్లో బిఎంఆర్డిఏ అని ఉంది, హైదరాబాద్లో హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అని ఉంది. ఏదో రుడా చైర్మన్ అంటే ఏదో పార్కులు కట్టడమో కుండీలు పెట్టడమో కాదు. రుడా చైర్మన్ అని అంటే మెగా మెగా టౌన్షిప్లు వేయడం, మూడు వందల ఎకరాలు నాలుగు వందల ఎకరాలు పెద్ద పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టడం, పెద్ద పెద్ద స్థలాలు వేయడం, దాంట్లో అపార్ట్మెంట్లు కట్టడం చాలా పెద్దది. ఇవన్నీ కూడా ఆర్థికంగా నగరాన్ని అభివృద్ధి చెందుతూ ఉంటుంది. రెండు నగరాలను కలపాలన్నా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చేతిలోనే ఉంటుంది. ఇవన్నీ కూడా రేపు భవిష్యత్తులో జరుగుతాయి. ఎందుకంటే ఇది ఎలక్షన్స్ టైంలో ఆఖరిగా ఉన్నప్పుడు వచ్చిన పదవి. నేను మీ అందరి ఆశీర్వాదంతో, దేవుడి యొక్క దయతో, మీ అందరి ఆశీర్వాదంతో రేపు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నేను చేయబోయే మొట్టమొదటి కార్యక్రమం రౌతు సూర్యప్రకాశ్రావు గారి ఆశీర్వాదంతో, ఆయన యొక్క సౌజన్యంతో రేపు మనకి పార్లమెంట్ సభ్యులుగా డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు కూడా మంచి వ్యక్తి. ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండాలి. నేను ఇవాళ చెప్తా ఉన్నా, మనకి గొడవలకు వెళ్ళేవాళ్ళు, రౌడీయిజం చేసేవాళ్ళు, బ్లేడ్ బ్యాచ్లు పెంచేవాళ్ళు, గోండాయిజం చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో అవసరం లేదండి. ఇలాంటి వాళ్ళు అసలు ఉండనే ఉండకూడదు రాజకీయాల్లో. దాంట్లోనూ వడ్డీ వ్యాపారాలు చేసేవాళ్ళు రాజకీయాల్లో ఉంటే, ఎమ్మెల్యేలుగా ఉంటే ఏం చేస్తారనండి? నేను వ్యాపారం చేయొద్దని నేను చెప్పను. ఇలాంటి వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఉంటే రాజకీయాన్ని భ్రష్టు పట్టించేస్తారు. అదే రకంగా ఇవాళ నా తూర్పు కాపు సోదరులందరికీ, సోదరీమణులందరికీ ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అన్ని రకాలుగా కూడా ఇవాళ రాజమహేంద్రవరంలో అభివృద్ధి చెందిందా? ఈ రెండు సంవత్సరాల్లో రాజమండ్రి ఊరు మారిందా లేదా అండి? మారిందా? ఊరు మారింది, నగరం మారింది. మరి ఇవన్నీ కూడా రెండు సంవత్సరాల్లో చేయగలిగాం. నాకు ఒకటి అర్థం కాని అంశం ఏంటంటే, గతంలో తెలుగుదేశం పార్టీ ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఇప్పుడు అదే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఎమ్మెల్యే గారి కుటుంబం మూడు పదవులు చేశారు. పదహారు సంవత్సరాలు వాళ్ళు పదవుల్లో ఉన్నారు. రాజమహేంద్రవరం నగరానికి ఏం చేశారని అంటే చెప్పడానికి ఒక్కటి కూడా లేదు. నేను ఇవాళ నేను చెప్తా ఉన్నా, చెప్పడానికి ఇగో ఫలానా నేను ఇది చేశాను అని పదహారు సంవత్సరాల పదవుల్లో ఉన్నవాళ్ళు ఒక్క అంశమైనా చెప్పగలరా అని అడుగుతా ఉన్నా. చెప్పడానికి ఏం లేదు. ఇవాళ మనం చెప్పగలుగుతా ఉన్నాం, ధైర్యంగా గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాం. నేను ఇవాళ ఒక్కటే ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కానీ లేకపోతే వాళ్ళకున్న ఎమ్మెల్సీలు కానీ వాళ్ళందరూ ఒక లెక్క, రౌతు సూర్యప్రకాశ్రావు గారు మనము చేసిన అభివృద్ధి ఒక లెక్క, వీళ్ళతో మనతో పోటీ పడగలరా అని అడుగుతా ఉన్నా. ఈ రెండు ఒక, ఇది ఒక పక్క ఇది ఒక పక్క తీసుకుంటే మనది ఇంత ఎత్తులో ఉంటారు, వాళ్ళు ఇంతే ఉంటారు, సంబంధం లేదు. Open challenge. ఇవాళ ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నామే, నాకు ఒక్కటి అర్థం కానిది ఏంటంటే అసలు తెలుగుదేశం పార్టీకి ఓట్లు ఎందుకు వేయాలి, ఎందుకు వేయాలని అడుగుతాం. ఏం చేశారని ఓట్లు వేయాలి? రాజమండ్రి పుష్కరాలకి రెండు వేల కోట్లు తెచ్చారు, ఏం చేశారని ఓట్లు వేయాలి? ఆ రెండు వేల కోట్లు ఎక్కడికి వెళ్ళిపోయినాయంటే తెలీదు. ఇవాళ మనం రాజమండ్రి అభివృద్ధి నాలుగు వందల కోట్లతో చేస్తా ఉన్నాం.
నాలుగు వందల కోట్లు వచ్చిన ప్రతి రూపాయి కూడా రాజమండ్రి నగరం పైన ఖర్చు చేస్తా ఉన్నాం. అంటే దీనికి మనకు అర్థమైపోతా ఉంది, ఈ రెండు వేల కోట్లు ఏం చేశారని అంటే వెనక వేసుకున్నారు తప్పితే ఊరికి పెట్టిన సందర్భం ఏం కనబడట్లా. అదే రకంగా ప్రత్యేకించి మన జాతికి ఏం చేశారని అడుగుతా ఉన్నాను. ఇవాళ ఇప్పుడే పెద్దలు మరడే గారు చెప్తా ఉన్నారు, ఆ రోజుల్లో మా తాతగారు మున్సిపల్ కమిషనర్ కింద ఉన్నప్పుడు రాజమండ్రి మెయిన్ రోడ్ వైడనింగ్ చేయడం అయితే కానివ్వండి, అక్కడ ఆనం కళాకేంద్రం కట్టించడం అయితే కానివ్వండి, అదేవిధంగా మన తూర్పు కాపు జాతికి ఈ యొక్క స్థలాన్ని కేటాయించడం అయితే కానివ్వండి, ఆయన హయామంలో జరిగింది. మంచి చేస్తా ఉన్నాం. ఇవాళ మీ అందరూ కూడా ఆశీర్వదించి నన్ను ఎంపీగా పంపించారు. పంపించిన తర్వాత ఊరిని మారుస్తూ ఉన్నాం, రాజమండ్రి సిటీని డెవలప్ చేస్తూ ఉన్నాం. గతంలో మీరు ఒక్కసారి ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్ళండి, ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్తే అమ్మ ఒకే ఒక ఐదు నిమిషాలు అయిపోతుంది. ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్తే మనకి పండగలకి మన ఇంటికి చుట్టాలు వచ్చేవారు. ఆ చుట్టాలని ఎక్కడికైనా ఒక ప్రాంతానికి తీసుకెళ్లే స్థలం ఎక్కడైనా ఉందా అని అడుగుతా ఉన్నా. ఒకే ఒకే ఒక స్థలం చెప్పండి. ఐదు సంవత్సరాల క్రితం మన ఇంటికి బంధువులు వస్తే శ్రీకాకుళం నుంచి కానీ, విజయనగరం నుంచి కానీ, లేకపోతే విశాఖపట్నం నుంచి కానీ ఎవరైనా బంధువులు వస్తే తీసుకెళ్ళడానికి ఒక స్థలమైనా ఉందా అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఈ పండక్కి మనం ఎన్ని ప్రదేశాలు తిప్పామండి? కంబాల చెరువు తిప్పామా, హ్యాపీ స్ట్రీట్ తిప్పామా, ఈట్ స్ట్రీట్ తిప్పామా, పుష్కర్ ప్లాజా తిప్పామా, అదేవిధంగా ఇక్కడ మన సుబ్రహ్మణ్య మైదానాన్ని తీసుకెళ్ళామా? ఇలా ఎన్నో ప్రాంతాలు రూపురేఖలు మార్చాం. రేపు భవిష్యత్తులో కూడా మీ అందరి ఆశీర్వాదం ఉంటే ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మీ యొక్క ఆశీర్వాదంతో చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి జాతిని ఉద్దేశించి రెండే రెండు అంశాలు మీ అందరికీ కూడా తెలియపరుస్తా. ఒకటి, మన తూర్పు కాపు జాతికి O B C certificate national wide రావాల్సిన అవసరం ఉంది. అది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి గారితో అది మొత్తం ఫైల్ ప్రాసెస్ అయ్యి మొత్తం ఒక తీర్మానం చేసుకుని అది సెంట్రల్ గవర్నమెంట్కి పంపించాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా నాతో పాటు నా కొలీగ్ మన జాతికి సంబంధించిన బెల్లాని చంద్రశేఖర్ కూడా ఓబీసీలో మెంబర్ కింద ఉన్నాడు, స్టాండింగ్ కమిటీ మెంబర్ కింద కూడా. నేను ఇవాళ చెప్తా ఉన్నాం, రేపు మీ అందరి ఆశీర్వాదంతో మరి పార్లమెంట్కి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు మీ అందరి ఆశీర్వాదంతో నన్ను కూడా ఆశీర్వదిస్తే రేపు ఖచ్చితంగా నేనేదో మాటలు చెప్పే చెప్పి మీతో ఓట్లు వేయించుకుని వెళ్ళిపోయే రకం కాదు. ఇవాళ మీరు చూశారు, ఊరును మార్చాం. సో ఖచ్చితంగా ఇవాళ మన జాతిని కూడా ఇంకా గౌరవం పెంచే విధంగా, ప్రతిష్ట పెంచే విధంగా కృషి చేస్తాను, పని చేస్తానని మీ అందరికీ కూడా మాట ఇస్తూ, ఆఖరిగా ఒక అంశము, ఆఖరిగా ఒక అంశం అయితే మీ అందరికీ కూడా ఈ వేదిక సాక్షిగా అనౌన్స్ చేస్తా ఉన్నా. ఈ ప్రాంతంలో మన తూర్పు కాపులకి ఒక అద్భుతమైన కమ్యూనిటీ హాల్, ఫంక్షన్ హాల్ ఉంది. అదేవిధంగా సుమారుగా పన్నెండు వేలు పదమూడు వేలు మంది జనాభా ఉన్న ఆ ప్రాంతంలో, క్వారీ ప్రాంతంలో, ఆనందనగర్ ప్రాంతంలో, లేకపోతే ఆ చుట్టుపక్కల నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై వార్డులకు సంబంధించి అక్కడ కూడా మన ప్రా-, మన కులస్తులకి కమ్యూనిటీ హాల్ లేదు. సుమారుగా ఏడు వందల గజాలు అక్కడ ఐడెంటిఫై చేసాం. ఆనందనగర్ ప్రాంతంలో రోడ్డు మీద ఐడెంటిఫై చేసాం. మన తూర్పు కాపులకి అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ని ఈ వేదిక నుంచి అనౌన్స్ చేస్తున్నాం. రెండు మూడు రోజుల్లోనే దానికి శాంక్షన్ తీసుకుని వచ్చి, నాకు తెలిసి మనము ఈ ఎలక్షన్ కోడ్ వచ్చే లోపులోనే దానికి శంకుస్థాపన చేసుకుని అడుగులు ముందరికి వేస్తానని కూడా ఈ సందర్భంగా మన జాతి సోదరులకు అందరికీ కూడా మరి తెలియపరుస్తూ, నేను మీ ఇంటి మనిషిని, మీ ఇంట్లో వాడిని, మీ ఇంట్లో ఒక కొడుకుగా నన్ను ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కూడా రెండు చేతులు జోడించి మరి ప్రార్థిస్తా ఉన్నా. అన్ని రకాలుగా కూడా వేదిక మీద పెద్దలందరూ ఉన్నారు, పేరు పేరున ఒక్కొక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మన గురించి టైం కేటాయించి వచ్చిన అన్న శ్రీకాంత్ అన్నకి, అదేవిధంగా నాకు ఎంతో మిత్రుడు మన ఈఎం మాధవరావు గారు. ఎందుకంటే నేను వయసులో ఎదుగుతునే టైంలో నేను మాధవ్ గారి దగ్గరికి వెళ్తా ఉండేవాడు. ఏం వ్యాపారాలు చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుందని నాకు ఎన్నో సలహాలు ఇచ్చేవారు. మరి మాధవ్ గారు నేను కూడా చాలా మంచి మిత్రులు. అదేవిధంగా ఇవాళ రౌతు సూర్యప్రకాష్ రావు గారికి మరి రుడా చైర్మన్ వచ్చి గౌరవం దక్కిందని అంటే కేవలం మన తూర్పు కాపు జాతి వల్లనే దక్కిందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి వేదిక మీద మరణి గారు, లంక సత్యనారాయణ గారు, బురిడి త్రిమూర్తులు గారు, స్వరూప్ గారు, రమణమ్మ గారు, లక్ష్మి గారు, నా మరి పేర్లు ఎవరిది మిస్ అయినా అన్యదిగా భావించద్దని మరి కోరుతూ అందరికీ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇవాళ రౌతు సూర్యప్రకాశ్రావు గారికి సన్మాన కార్యక్రమము చాలా చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన మరిడే గారు చాలా కష్టపడ్డారు. మరి అదేవిధంగా వారి సోదరుడు శ్రీనివాస్ గారు కూడా, మరి వీళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసి ఇవాళ చక్కటి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కంది రాఘవ్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
వీళ్ళందరూ.
సోదరులందరికీ ధన్యవాదాలు.